Welcome to special post. శ్మశాన దొంగలు, మనిషి అస్తికలు, పుర్రెలు మిస్సింగ్. ఈ మధ్యకాలంలో క్షుద్ర పూజల ఘటనలు తరచుగా చూస్తున్నాం. క్షుద్ర పూజల్లో ఉపయోగించే మనిషి అస్తికలు, పుర్రె ఖననం చేసిన డెడ్ బాడీల నుంచి సేకరిస్తున్నారని ప్రచారం జరుగుతోంది. ఈ క్రమంలోనే హన్మకొండ శివార్ భీమారాం శ్మశాన వాటికలో జరిగిన ఘటన స్థానికులు ఆందోళనకు గురయ్యేలా చేసింది. ఓ గుర్తు తెలియని వ్యక్తి ఖననం చేసిన డెడ్ బాడీలను తవ్వి అందులో అస్థికలను పోగు చేసుకుని ప్లాస్టిక్ సంచిలో ఎత్తుకెళ్తున్నాడట. అది గమనించిన స్థానికులు అతన్ని పట్టుకున్నారు. ఈ విధంగా ఖననం చేసిన డెడ్ బాడీలను, అస్థికలను సేకరించి క్షుద్ర పూజలకు ఉపయోగిస్తుంటారని, తాంత్రిక శక్తులకు ఇలాంటి అస్థికలు, పుర్రె అవసరమని స్థానికులు ఆందోళన చెందుతున్నారు. స్థానికులు పట్టుకున్న ఆ వ్యక్తిని నిలదీస్తే అతను పొంతనలేని సమాధానాలు చెప్పారు. సహజంగా మనిషి అంత్యక్రియల సమయంలో నోటిలో కొంత బంగారం పెట్టడం ఆనవాయితీ. అంత్యక్రియలు జరిగిన తర్వాత ఖననం చేసిన ప్రాంతంలో తవ్వి డెడ్ బాడీలో పెట్టిన బంగారాన్ని తీసుకుపోతుంటామని, అలా వచ్చే ఆదాయంతో తన జీవనాన్ని సాగిస్తున్నామని చెప్పడం విశేషం. పట్టుబడిన ఆ అస్థికల దొంగ కాళ్ల వేళ్ల పడ్డంతో అతన్ని మందలించి వదిలేశారు స్థానికులు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి special post.